హండ్రెడ్ పర్సెంట్ నేను పోలీసు వాళ్ళు అదే రకంగా సింగపూర్ అర్థం చేసేది ఏంటంటే ఓన్లీ విత్ సీసీ కెమెరాస్, ఎక్కడ పోలీసు వాళ్ళు ఉండరు. నేను వాళ్ళ వాళ్ళ హోమ్ డిపార్ట్మెంట్
చేస్తే వాటి కనెక్ట్ చేస్తాను.
కెమెరా చేస్తారు మామూలుగా.
కెమెరాలు ఇస్తే వాటి కనెక్ట్ చేస్తాను. ఆ తర్వాత దాని మెయింటెనెన్స్ కింద కావాలి.
పరిమితం ఎంత అవుతుంది?
కనీసం ఒక.
ఆ రోజు త్రీ డేస్ ఆడున్నాను.
Yes sir.
మొత్తం కమాండ్ కంట్రోల్ రూమ్ అన్ని చూశాను, స్టడీ చేశాను సార్ అని చెప్పాను.
ఓకే, ఆ డీటెయిల్స్ షేర్ చేశారు సార్. యాక్చువల్గా ఎగ్జాక్ట్ కెమెరా రిక్వైర్మెంట్స్ I triple సితోనే connect అవ్వాలి సార్. I triple సితోనే.
వీళ్ళ దగ్గర ఇన్స్టాల్ చేయించేస్తాను. నేను అనలిటిక్స్ అన్నీ యాక్చువల్గా వాళ్ళ దగ్గర మంచి.
I come back.
నేను కావాల్సిన సుబ్రహ్మణ్యంతో మాట్లాడతాను.
Okay sir.
ఎలాంటి వాళ్ళు తెప్పించుకుని షార్ప్ దగ్గర సెవెన్ డేస్.
Seven days sir.
Barashaheed దర్గా, ఆ బారాషహీద్ దర్గాలో అభివృద్ధి పనుల కోసం, ముఖ్యంగా ప్రార్థనా మందిరం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ప్రత్యేకంగా ప్రయత్నించి ఐదు కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించారు. ఐదు కోట్ల రూపాయలతో అతి త్వరలోనే నుడా ఆధ్వర్యంలో దీనికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరం అంతా కూడా సిద్ధమవుతుంది. ఈ యొక్క ప్రార్థనా మందిరం సంబంధించి ఇప్పటికే డ్రాయింగ్ వేయటం జరిగింది. ఈ డ్రాయింగ్ కూడా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, ముస్లిం మత పెద్దలు అందరూ కలిసి కూర్చుని వారి చక్కటి డిజైన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పనులు వేగవంతం చేసేదానికి కూడా ప్రత్యేకంగా పొంగూరు నారాయణ గారు ఈరోజు అధికారులతో సమావేశం పెట్టడం జరిగింది. స్థానిక శాసనసభ్యుడిగా పూర్తి స్థాయిలో అన్ని రకాల సహకరిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.